Telangana జానపద గాయకుడు మల్లిక్ తేజ తనపై అత్యాచారానికి పాల్పడ్డాడంటూ ఓ యువతి పోలీసులకు ఫిర్యాదు చేసింది. మల్లిక్ తేజ తనపై పదే పదే అత్యాచారానికి పాల్పడ్డాడని, బ్లాక్ మెయిలింగ్కు పాల్పడుతూ వేధిస్తున్నాడని ఆ యువతి జగిత్యాల పోలీసులను ఆశ్రయించారు. పోలీసులు కేసు నమోదు చేసుకున్న దర్యాప్తు ప్రారంభించారు. మల్లిక్ తేజ తెలంగాణ సాంస్కృతిక సారథి టీఎస్ఎస్ సంస్థలో పనిచేస్తున్నాడు. ఈ సంస్థ ప్రభుత్వ సాంస్కృతిక విభాగం ఆధ్వర్యంలో నడుస్తోంది. కాగా మల్లిక్ తేజ, బాధితురాలు గత కొన్నేళ్లుగా సాంస్కృతిక కార్యక్రమాలలో కలిసి పనిచేస్తున్నారు. తమ యూట్యూబ్ ఛానళ్లలో అనేక పాటలను అప్లోడ్ చేశారు. అయితే మల్లిక్ తేజ తనపై అత్యాచారానికి పాల్పడడమే కాకుండా తనను, తన కుటుంబ సభ్యులను దూషిస్తున్నాడని ఆ యువతి తెలిపింది. తన యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్ అకౌంట్ల పాస్వర్డ్లను కూడా మార్చేశాడని, తద్వారా తనను మానసికంగా వేధించాడని ఆరోపించింది.